ఇద్దరు మిత్రుల ప్రయాణం చేస్తున్నారు. ఆ రోజు ఎండ చాలా ఎక్కువగా ఉంది, ఉక్కపోస్తోంది. ఇద్దరు మిట మధ్యాహ్నం ఎండలో బాగా అలిసిపోయారు. కొంతసేపు అలసట తీర్చుకుని ప్రయాణం కొనసాగిద్దామని నిశ్చయించుకున్నారు. దారిలో ఒక సికామోర చెట్టు, అశ్వత్థ వృక్షము కనిపించింది. ఆ చెట్టు విశాలంగా ఉంది. పెద్ద పెద్ద శాఖలు, వాటికి ఒత్తుగా ఆకులు. ఆ చెట్టు కింద మంచి నీడ. ఎండలోంచి ఆ చెట్టు నీడలోకి రాగాని హాయిగా, చల్లగా, ప్రశాంతంగా అనిపించింది. ఇద్దరు మిత్రులు చెట్టు కింద ఒక దుప్పటి వేసుకుని వారితో తెచ్చుకున్న భోజనం తిని కాస్సేపు హాయిగా కునుకు పాట్లు పట్టారు. సాయంత్రానికి కొంచెం ఎండ తగ్గి చల్లారాక వారి దారిని బయలుదేరుతూ, ఈ చెట్టుకి అస్సలు పూలు కాని పళ్ళు కాని ఏమీ లేవు, అసలు ఇలాంటి చెట్టు దేనికి పనికొస్తుంది అనుకుంటూ వెళ్ళిపోయారు. ఇది విన్న చెట్టు బాధపడింది. ఇంతసేపు ఆశ్రయము, నీడని ఇచ్చి తన ఆకులతో గాలి అందించిన ఆ ఇద్దరికీ కృతజ్ఞత లేదు అనుకుంది చెట్టు. మనకి మేలు చేసిన వారిని మెచ్చుకోగలగడం కూడా ఒక గుణం, అది అందరిలో ఉండదు.